సమర్పిత మణిమాల ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ అందరి ఆదరాభిమానాలకు హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుతూ నమస్కరిస్తున్నాను. నేను చెప్పబోయేది కూడా మన సంస్కృతిలో నమస్కారానికి ఉండే ముఖ్యత్వం గురించే. నమస్తే చెప్పినా, వణక్కం అని చెప్పినా, నమస్కార్ చెప్పినా, ఏ భాషలో ఏది చెప్పినా కూడా అన్ని భాషల యొక్క నమస్కారం అని చేసి చెప్పే విధం యొక్క పరమార్థం ఒక్కటే.
సకల ఆచార వ్యవహారాలు, జీవన విలువల సమ్మేళనమే సంస్కృతి. మన ఆశయాలలో ఆదరణ, ఆప్యాయత, గౌరవంతో కూడిన ప్రవర్తనలో సంస్కృతి ప్రతిబింబిస్తుంటుంది. భిన్న రుచుల అభిప్రాయాల సమాహారం ఒక తరం నుండి మరొక తరానికి అందించే సందేశం. గత తరం వారు ఈ తరానికి సంప్రదాయాలనే, ఆచార వ్యవహారాలనే మూలధనాన్ని అందించేదే సంస్కృతి. సమాజం, సంప్రదాయం, సంస్కృతి ఇవన్నీ ఒకటికొకటి విడదీయరానివి. పద్ధతులను, సంప్రదాయాలను స్వీకరిస్తూ మంచి మార్పుల్ని కలుపుకుంటూ మనుగడ సాగించడం భారతీయ సంస్కృతి యొక్క లక్షణం. ఈ కారణాల చేతనే మన భారతీయ సంస్కృతికి ప్రపంచమంతటా ఒక విశేష ఆదరాభిమానాలు ఉన్నాయి. సాధారణంగా మనం పెద్దలను, గురువులను, పై అధికారులను, సుపరిచితమైన వ్యక్తులను కలిసినప్పుడు, ఇంకా దేవాలయానికి వెళ్ళినప్పుడు, వారి వారి గృహములతో భగవంతుని ధ్యానించినప్పుడు రెండు చేతులు జోడించి నమస్కరిస్తాం. చేతులు జోడించి నమస్కారం చేసేటప్పుడు రెండు అరచేతులు, 10 వేళ్ళు కలుసుకుంటాయి. ఇలా నమస్కరించే సమయంలో మన ఇంద్రియములను నిగ్రహించి భగవంతునిపై మనస్సును భగవంతునికి, దేవుని వైపు ఏకాగ్రతతో నిలిపి శరణాగత భావంతో దేవుని ప్రార్థించేందుకు దోహదపడతాయి. శాస్త్రీయమైన సంప్రదాయ కారణంగా తత్వమసి అనే భావనను స్ఫురింపజేస్తుంది. సంప్రదాయ పరంగానే కాదు, విజ్ఞాన శాస్త్ర పరంగా కూడా ఒక కారణం ఉంది.
మన చేతులకున్న 10 వేళ్ళు ఒకదానిని మరొకటి తాకడం వలన మన శరీరంలోని కళ్ళు, మెదడు మొదలగు అవయవములలో చైతన్యం కలుగుతుంది. ఆనందంతో మనస్సు వికసిస్తుంది. ఒక రకమైన నమ్మకం కూడా కలుగుతుంది. నమస్కారం పెట్టే సమయంలో అరచేతులను దగ్గర చేర్చే ప్రతి పర్యాయము ఒక విధమైన శక్తి విస్ఫోటనం జరుగుతుంది. భగవంతుని నమస్కరిస్తున్నప్పుడే కాదు, మనుషులు కూడా పరస్పరం నమస్కరిస్తున్నప్పుడు ఇలాంటి అనుభూతే కలుగుతుంది. అవతల వారికి ఒక సదభిప్రాయం ఏర్పడుతుంది. ఒకరికొకరు సన్నిహితులయ్యే అవకాశం కూడా ఏర్పడుతుంది. కానీ విధివశమో లేక ప్రస్తుత కాలం యొక్క నాగరికత లక్షణమో తెలియదు, కానీ ప్రస్తుత కాలంలో చాలామంది నాగరికత లక్షణం అనుకొని ఒకరికొకరు సందర్శించినప్పుడు హాయ్, how are you అని, బై అని చేతులు ఊపుతున్నారు. అది మన సంస్కృతికి భిన్నమైనది. నమస్కారం అండి, ఎలా ఉన్నారు అని పలకరిస్తే దానిలో ఉన్న ఆప్యాయత, గౌరవం మరే దానిలో రాదు, ఉండదు కూడా. కావున సాధ్యమైనంత వరకు ప్రయత్నించి ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే మన సంప్రదాయాలను వదలకూడదు. మన సంస్కృతికి కాపాడే ప్రయత్నాలు చేస్తూ మనసు పెట్టి ప్రయత్నిస్తే అసాధ్యమైనది ఏదీ లేదు. ఎందుకంటే చారిత్రక పునాదులను, పాఠాలను నిత్యం మనన చేసుకుంటూ వర్తమాన విజయాలను కైవసం చేసుకుంటూ ఉన్నతమైన ఆశయాలతో, విలువలతో భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకొనుటకు సంస్కృతి సహకరిస్తుంది. నమస్కారం అనేది మన సంస్కృతికి ముఖ్యమైన ఒక పద్ధతి. దాని మహిమ చెప్పనలవి కాదు. కావున సాధ్యమైనంత వరకు పెద్దలను, అధికారులను, మన బంధువులను సందర్శించినప్పుడు నమస్కారం అండి అని చెప్పి నమస్కారం చేయడంలో కలిగిన తృప్తి, శ్రేష్టత వేరే దేనిలో లేదు.
మరికొన్ని విషయాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు గంట సింబల్ని నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోమని ప్రార్థిస్తున్నాను.